దిత్వా తుఫాన్తో కురుస్తున్న వర్షాలకు వరి రైతులకు నష్టం వాటిల్లింది. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తోడేరులో 250 ఎకరాలకు పైగా నారుమడులు నీట మునిగాయి. తోడేరు పెద్ద, చిన్న చెరువుల మీద తెలుగు గంగా కట్ట తెగి నీటి ప్రవాహం పెరగటం, పొలాల మీద పట్టంతో 250 ఎకరాల కోసం వేసిన నారుమడులు పూర్తిగా నీట మునిగాయి. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. దీంతో రైతులు మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు గగ్గోలు పెడుతున్నారు. తుఫాన్ ధాటికి అయ్యగారిపాలెం, నందువాయి గ్రామాల మధ్య ఉన్న వంతెనకు రంధ్రం పట్టడంతో రాకపోకలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నావూరుకు వెళ్లే రహదారిపై వరద నీరు ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి.
ఉదయాన్నే ఆటోలో అందరూ వెళ్ళిపోయారంట. ఇప్పుడు ఏంటంటే రాత్రి వచ్చిన వానకి ఇప్పుడు వచ్చే నీళ్ళన్నీ.
ఓకే.
మాది పొదలకూరు మండలం తోడేరు గ్రామం. మేము రైతులము. మాకు చిన్న చెరువు, పెద్ద చెరువు, రెండు చెరువులు ఉన్నాయి. రెండు చెరువుల్లో పెద్ద చెరువుకి తెలుగు కాలువకి వచ్చే వాటరు తెగిపోయి ఆ చెరువు మీద పడిన దానివల్ల చిన్న చెరువు మీద కూడా ఆ ఎల్లవ ప్రవహించి మొత్తం 200 ఎకరాలు సాగునీరు నారుమడుల్ని ముంచేసింది. మొత్తం నారు కయ్యే కనపడకుండా నీరు అడుగెత్తున 1.5 అడుగెత్తున నిలబడిపోయింది కైల్లో. ఆ నారు ఇంక పనికిరాదు. మేము 1100, 1150 రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఒక్కొక్క బ్యాగులు తెచ్చుకున్నాము. కానీ ఆ నారు పనికి రాకుండా పోద్ది. పోతే ఈ వర్షం మమ్మల్ని రైతుల్ని బాగా ముంచేసింది. ఈ తెలుగు కాలువ తెగిపోయిన దానివల్ల మా రైతులందరికీ తీవ్ర నష్టం వాటిల్లింది. దాని ప్రభావంతో మేమందరం మళ్ళీ ముందుకు పోవాలంటే మాకెంతో అంత ప్రభుత్వం నుంచి సహాయం అందిస్తే తప్ప పోలేని పరిస్థితి.
చెప్పు.
నా పేరు దబ్బుగుంట రమేష్. మా చౌట్మోపు గ్రామం, నెల్లూరు రూరల్ మండలం. ఇక్కడ పొదలకూరు మండలం తోడేరు గ్రామం వద్ద పెద్ద చెరువు కింద ఒక 30 ఎకరాలు లీజుకు చేస్తున్నాము. ఈ తెలుగు గంగా కాలువ నుంచి నీళ్లు తెగిపోయి ఈ చెరువు మీద పడటం వల్ల మాకు 30 ఎకరాల పొలం గల్లుబడి నారుమళ్ళు మునిగిపోయి, మాదే కాకుండా ఆ సరౌండింగ్లో ఒక 200 ఎకరాలకు సంబంధించిన నారుమళ్ళన్నీ పాడైపోయాయి. ఆ పొలాలకు గల్లుబడి రైతులు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ వాటర్ ఫ్లో అనేది తగ్గేదాకా కూడా నారుమళ్ళు బయటపడవు. మాకు ప్లాంటేషన్కి దగ్గరికి వచ్చింది నారుమళ్ళు. ఈ టైంలో మాకు ఈ వర్షాల వల్ల తీవ్ర ఇబ్బంది జరిగింది. ఇది ముందుకు పోవాలంటే మేము మళ్ళీ పర్చేజ్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ప్రభుత్వం నుంచి ఏదన్నా ఆర్థిక సహాయం చేస్తే తప్ప మేము ముందుకు పోలేము.
ఓకే, అది అయిపోయింది. ఈ
ఈ చెరువుకు సంబంధించిన కల్జు నీళ్లు కిందకి తూములు సరిగా లేకపోవడం వల్ల
పొలాల మీద.
ఆ సంగం రోడ్లో నీళ్లు అన్నీ పొలాల మీద పడుతున్నాయి. ఇక్కడ అనేది బ్రిడ్జి అనేది బాగా గట్టిగా కానీ ఉంటే మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ బ్రిడ్జి ఏర్పాటు చేయాల్సిందిగా మేము అడుగుతున్నాము.
అంతే.